ఇటీవల బీఆర్ఎస్లోకి రావడము కేవలం కౌన్సిలర్గా పోటీ చేసి గెలవాలనే ఒక స్వార్థ ఆలోచనతో వచ్చారా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో అనుబంధం ఉన్న మీరు.
సిఎస్ఐ చర్చి నా క్రైస్తవ మిత్రులందరూ అడుగుతా అక్కడ సుద్ధా ఒక పది లక్షల రూపాయల గ్రానైట్ ఇప్పించడం జరిగింది. నేను నిజాయితీతోటి బతికిన, నిజాయితీతోటి రాజకీయాలు చేసిన, ఎప్పుడు ఏ వేదిక మీద ఉన్నా ఇంకెక్కడున్నా వైఎస్ఆర్ కుటుంబం గురించి గొప్పగా మాట్లాడే వ్యక్తిని, వాళ్ళని మర్చిపోను. అక్కడ దారకపేటలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి సుమారుగా ఏడెనిమిది లక్షల గ్రానైట్ ఇప్పించడం జరిగింది. ఒక కమ్యూనిటీ హాల్ కట్టించినాం, ఒక మహిళా హాల్ కట్టించినాం. అన్ని మతాల అన్ని వర్గాల వరకు నాకు చేతనైన సాయం చేస్తా. ఇంకా ప్రజలకు చేయాలంటే ఏదో ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఆ ప్లాట్ఫామే టీఆర్ఎస్ గా సరి అయింది. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన పార్టీ. ఎందుకంటే నేను ఒక ముప్పై ఏళ్ళు రాజకీయాలలో ఉన్నా. ఇదే మాధవరెడ్డి గారిని టీడీపీ పార్టీలో ఉంటే తీసుకొచ్చేదంటే కీలకంగా పెద్ది సుదర్శన్ రెడ్డి, నేను అప్పుడు యువ నాయకులం, ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో వచ్చినాం. కానీ ఏదో గెలిచిన తర్వాత ఈ యొక్క పదవిని అడ్డు పెట్టుకొని, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎవరు పడితే వారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విధానంలో మేము పోము. నేను రాజకీయాల్లో సంపాదించుకోవాలంటే రెండు వేల ఐదులోనే మరి రాజశేఖర రెడ్డి గారు నాకు ఉమ్మడి ఆంధ్ర రాజకీయ నాయకులకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, అలా వాళ్ళ తాగుబోతులుగా తిరుగుబోతులుగా మన ఓట్ల అవసరాల గురించి వాళ్ళను చెడగొట్టకండి దయచేసి.